నమస్కారం. ప్రేక్షకులందరికీ దుర్గాష్టమి పర్వదిన శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో 9వ రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో సిద్ధిదాత్రీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవాన్ని, జపించాల్సిన మంత్రాలను, సమర్పించాల్సిన నైవేద్యాలను మనం పరిశీలిస్తే దుర్గాదేవి అలంకారంలో అమ్మవారు పులివాహనం మీద కూర్చొని భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ దుర్గాదేవి అలంకారంలో అమ్మవారు ఆమె చేతులలో శంఖము, చక్రము, పద్మము, ధనుర్బాణాలు వీటన్నిటినీ ధరించి దుర్గముడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించే విధంగా అలంకారంలో దర్శనమిస్తుంది. దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక లలితా సహస్రనామాలలో చెప్పబడిన దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద అనే మంత్రాన్ని 21 సార్లు పఠించటం, దుర్గాదేవికి గుడాన్నాన్ని అంటే బెల్లం కలిపినటువంటి అన్నాన్ని, పాయసాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం ద్వారా దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దుర్ అంటే దుఃఖము, గా అంటే నశింపజేసేది, దుర్ అంటే దారిద్ర్యము. దుఃఖాలను దారిద్ర్యాలను పోగొడుతుంది కాబట్టి అమ్మవారికి దుర్గా అనే పేరు వచ్చింది. దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగితే జీవితంలో ఎలాంటి కష్టాలు నష్టాలున్నా వాటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు సిద్ధిదాత్రీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. దేవీ భాగవతం ప్రకారం, బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం మనకి అష్టసిద్ధులను చెప్పారు. ఈ అష్టసిద్ధులు ఏంటంటే అణిమ, గరిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ. ఈ అష్టసిద్ధులు వచ్చిన వాళ్ళు అద్భుతమైనటువంటి యోగతత్వాన్ని కలిగి ఉంటారు. అలాంటి అష్టసిద్ధులను దేవతలకు అనుగ్రహించిన అమ్మవారు కాబట్టి సిద్ధిదాత్రి అనే పేరు అమ్మవారికి వచ్చింది. సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా సిద్ధులు పొందటానికి ఈ సిద్ధిదాత్రి అమ్మవారినే ధ్యానం చేశాడని దేవీ భాగవతంలో మనకు చెప్పారు. అందుకే సిద్ధిదాత్రి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే సిద్ధిదాత్రీదేవి అలంకార వైభవాన్ని మనం నవరాత్రుల సందర్భంగా దర్శనం చేసుకోవాలి. సిద్ధిదాత్రి అలంకారంలో అమ్మవారు కమలంలో కూర్చొని భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ సిద్ధిదాత్రి అలంకారంలో అమ్మవారికి 4 భుజాలు ఉంటాయి. ఈ 4 చేతుల్లో కూడా శంఖము, చక్రము, గద, పద్మము ధరించి అలంకారంలో దర్శనమిస్తుంది. సిద్ధిదాత్రి అమ్మవారి అనుగ్రహం ద్వారా ధ్యానంలో అత్యుత్తమ స్థాయికి చేరటానికి, సిద్ధిదాత్రీదేవి అనుగ్రహం ద్వారా సిద్ధులు పొందే ప్రయత్నం విజయవంతం చేసుకోవటానికి ఇంట్లో దీపారాధన చేశాక సిద్ధిదాత్రి అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సిద్ధ గంధర్వ యక్షాద్యై రసురై రమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. ఇది ధ్యాన శ్లోకం.
ఈ ధ్యాన శ్లోకంలో ఉన్న అర్థాన్ని, భావాన్ని మనం పరిశీలిస్తే సిద్ధ గంధర్వ యక్షాద్యైరసురైరమరైరపి అంటే సిద్ధులు, గంధర్వులు, యక్షులు, అసురులు, దేవతలు వీళ్ళందరూ కూడా సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని, వీళ్ళందరూ కూడా సిద్ధిదాత్రి అమ్మవారినే సేవిస్తారు. అలా సేవించటం వల్లే వీళ్ళు సిద్ధులు పొందగలుగుతారు అని చెప్పడమే ఈ ధ్యాన శ్లోకంలో ఉన్న అంతరార్థం. సిద్ధిదాత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అమ్మవారికి పాయసాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి, దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి దుర్గాష్టమి పర్వదినం సందర్భంగా విజయవాడ క్షేత్రంలో దుర్గాదేవి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, మీకు దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించటం, దుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకొని ఆ కుంకుమ బొట్టు ధారణ చేయటం ద్వారా దుర్గమమైన కష్టాల నుంచి బయటపడవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద అనే మంత్రాన్ని పఠించడం ద్వారా దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే సిద్ధిదాత్రి అమ్మవారి అనుగ్రహం ద్వారా సిద్ధులు పొందే ప్రయత్నాలు విజయవంతం చేసుకోవటానికి ఏ శ్లోకం చదువుకోవాలో, తలపెట్టిన పనులన్నింటిలో విజయసిద్ధిని పొందటానికి ఏ శ్లోకాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. సిద్ధ గంధర్వ యక్షాద్యై రసురై రమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. మంత్రం జపించుకోండి, శ్లోకం చదువుకోండి. దుర్గాదేవి అనుగ్రహానికి, సిద్ధిదాత్రి అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ దుర్గాష్టమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.